నమస్కారం సార్, నా పేరు సూడిపల్లి కొండలరావు, హుకుంపేట మండల పరిషత్ వైస్ ఎంపీపీని. హుకుంపేట మండలం గన్నేరు పంచాయతీ డొంకిన వలస చిలకలపుట్టు గ్రామాలకు కొత్తగా రోడ్డు పనులు ప్రారంభించడం జరిగింది. ఈ రోడ్డు నిర్మాణంతో ఇటు వందలాది ఎకరాల్లో ఉన్నటువంటి పంటలు, సంతలు కానీ అలాగే రవాణా చేయడానికి అవకాశం కలుగుతుంది. ముఖ్యంగా డొంకిన వలస, చిలకలపుట్టు గ్రామాల్లో నివాసం ఉంటున్నటువంటి ప్రజలందరూ కూడా, అలాగే ఆ ప్రాంతంలో ఉన్న భూములు ఉన్న ప్రజలందరూ కూడా ఈ రోడ్డుతో రవాణా సౌకర్యం కలుగుతుంది. ఎందుకంటే కిలోమీటర్ల మేర తలపైన ధాన్యం, అలాగే రాజ్మా చిక్కుళ్ళు, కాఫీ, మిరియాలు రైతులందరూ నెత్తి మీద పెట్టుకొని గ్రామాలకు తీసుకురావడం చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రోడ్డు నిర్మాణంతో జీపులు కానీ వ్యాన్లు కానీ ఈ ప్రాంతానికి చేరుకోవడం ద్వారా ఈ రైతులందరూ కూడా సౌకర్యం కలుగుతుందని అనుకోవడం జరిగింది. మండల పరిషత్ నిధులతో ఐదు లక్షల రూపాయల గ్రాంటు ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ ఈ రోడ్డు నిర్మాణానికి సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.